వచ్చినాము.
నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మా వాడలో అంటే మాకు కొంత కొంత దూరంలో అమ్మవారి టెంపుల్ అంటే గ్రామ దేవతలు ఉంటారు కదా, ఆ అమ్మవారిలో పోచమ్మను పోచమ్మ తల్లి అనుకుంటా, ఆమె ఆలయము పునర్నిర్మాణం అయిందండి. అంటే పాతది, అప్పుడు పొలాలలో చిన్న చిన్న గుళ్ళు కట్టుకొని పొలాలలో అమ్మను సేవించే సేవించుకునేవాళ్ళు కదా, అలాగా ఆ గుడి అనేది అట్లా ఉండేది. ఇప్పుడు దాన్ని తొలగించి కొత్తగా గుడి అయితే టెంపుల్ అయితే నిర్మించారు. ఈరోజు అమ్మవారికి అంటే నిన్నటి రోజు అమ్మవారికి విగ్రహ ప్రతిష్ట అయింది. ఈరోజు బోనాలు, అమ్మవారికి ఒడి బియ్యము, బోనాలు ఇవన్నీ ఈరోజు జరుగుతున్నాయి. మేము కూడా అమ్మవారిని దర్శించుకుంటే అందరి ఆయురారోగ్యాలు, అందరినీ చల్లగా కాపాడే ఆ గ్రామ దేవతలు మనల్ని ఎప్పటికీ కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటారు. కాబట్టి ఈరోజు నేను కూడా మా మనుమరాలతో ఈ ఆలయానికి అయితే వచ్చాము. అమ్మవారికి ఈ దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి ఇంకా దీపధూప నైవేద్యాలు సమర్పించుకొని అలా కొద్దిసేపు ఆ ఆలయాన్ని చూస్తూ కూర్చున్నాము. తీర్థ ప్రసాదాలు అయితే తీసుకున్నాము. ఇంకా అండి, ఇది ఎప్పుడో పురాతన కాలం నాటి టెంపుల్, చిన్నగా ఉండేది. ఇప్పుడు అందరూ గ్రామస్తులంతా కలిసి ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇంకా హోమము అంటే యాగశాల ఇవన్నీ అమ్మవారికి ప్రతిష్టాపన ముందు రోజు జరిగాయి. యాగశాల కూడా ఇక్కడ నిర్మించారు. ఇంకా ప్రతి ఒక్కటి అండి, అమ్మవారికి ఏవి సమర్పించుకుంటారో అవన్నీ సమర్పించుకుంటూ ఉన్నారు భక్తులైతే. అమ్మవారి మును ముందైతే చిన్నగా ఉండేదండి విగ్రహము. చిన్నగా అంటే ఒక జానడు జానడు కంటే కొద్దిగా ఎత్తుగా ఉండేదేమో. ఆ విగ్రహాన్ని పక్కన పెట్టారు. అంటే పక్కన ఇంకొక చిన్నగా ఆలయం నిర్మించి అందులో పెట్టారు. ఇప్పుడు కొత్తగా నూతనంగా అమ్మవారి విగ్రహము తెచ్చి ప్ర ప్రతిష్టాపన చేశారు. ఇంకా మనకు శ్రావణ మాసము అన్నీ కలిసి వచ్చాయి కదా, ఆ రోజు అమ్మవారికి శుక్రవారం రోజు అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు. అందరూ భక్తులైతే తండోపతండాలుగా అమ్మవారికి బోనాలు, ఒడిబియ్యాలు ఇవన్నీ సమర్పించుకుంటున్నారు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు అమ్మవారిని అయితే సేవించుకుంటున్నారు. ఇంకా మేము కూడా దర్శనం చేసుకుంటున్నాము. అమ్మవారి విగ్రహం చూడండి ఇలా ఉంది. అందరూ చీరలు సారెలతో ఒడిబియ్యం అయితే పోస్తూ ఉన్నారు అమ్మవారికి. ఇంకా తర్వాత ప్రతిరోజు పూజా కార్యక్రమాలు అయితే జరుగుతాయి. చూడండి, అమ్మవారు ఆ ఎత్తున ఉంది. ఇంతకు ముందుకు జానడు కంటే కొద్దిగా ఎత్తుండేది. ఇప్పుడైతే దాదాపు మీరు మీకు ఎంత హైట్ ఉందో చెప్పగలరా? ఒక మూడు ఫీట్లు ఉండొచ్చు అనుకుంటా. అమ్మవారిని అయితే మంచిగా సంపూర్ణంగా మా ఇంటి పరిసర ప్రాంతాలు కాలనీ వాళ్ళందరూ వచ్చి అంగరంగ వైభవంగా అయితే ఈ సేవ చేసుకుంటున్నారు. అయితే వర్షం వర్షం పడిందండి బాగా, మూడు రోజులు విపరీతమైన వర్షం. అయినా కూడా వర్షంలో ఎక్కడా తొనకకుండా బెనకకుండా అమ్మవారి సేవ అయితే చేపించుకున్నది. అందరూ భక్తులు తమ తమ మొక్కులన్నీ తీర్చుకున్నారు, తీర్చుకుంటున్నారు. ఇంకా ఈరోజు ఆఖరి రోజు బోనాలు అనమాట. బోనాలు ఒడిబియ్యము అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారి మొక్కులు తీర్చుకుంటారు. అయితే మీకు చూపించాలని ఈ గుడిని నేను వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. అందరూ అమ్మవారి దర్శనం చేసుకొని పునీతులు కావాలని ఆయురారోగ్యాలతో అమ్మ గ్రామదేవత ప్రతి ఒక్కరిని గ్రామ అంచుల్లో ఉండి చల్లగా కాపాడుతుంది కాపాడుతుందని మనకు తెలుసు కదా. ఇది యాగశాల అండి. వర్షం వచ్చి అంతా చిందరవందర అయిపోయింది. ఇంకా పూర్తిగా పూజలు అయితే అయిపోయాయి, అమ్మవారి ప్రతిష్ట కూడా అయిపోయింది. ఇంకా ఆఖరి దశలో వర్షం పడింది అనమాట. అది కూడా ఒక శుభదాయం, శుభకరమే కదా. ఇంకా ప్రతి ఒక్కటి అమ్మవారికి ఏవేవి సేవలు చేయాలో అవన్నీ చేస్తూ ఉన్నారు. ఇక గ్రామ పెద్దలు వాళ్ళందరూ కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారండి. ఇదేనండి ఈనాటి వీడియో. నమస్కారము.